గురుగారు, ఇప్పుడు దేవుడికి మొక్కులు మొక్కుతుంటారు కదండి. నీకు స్వామి నేను నాకు ఇదైతే నీకు ఇది చేస్తా, నీకు నాకు ఒక కొడుకు పుడితే నీకు ఒక గంట కడతా, నాకు ఇదైతే నీకు ముడిపిస్తా అంటారు. నిజంగా మొక్కులు తీరుస్తారు అనుకుందాం, ఆ అమ్మవారు కావచ్చు, గుడిలో శ్రీకృష్ణులు ఎవరన్నా కావచ్చు. దేవునికి ఇది ఇస్తే అదైతుంది, అది ఇస్తే ఇదైతుంది అంటే అదొక వ్యాపారమే కదంటారా?
వ్యాపాక వ్యాపారకంగా మనం చూడబూడ చూడకూడదు, చూడవచ్చు కూడా. చూడకూడదు అన్నది ఎవరికి వస్తుంది? యోగులకు వస్తుంది. మేము ఒక అతీతమైన జ్ఞాన సంపన్న స్థితిలో ఉంటాం కాబట్టి మాకు అవన్నీ చెల్లవు, మేము కొట్టిపాడేస్తుంటాం. భక్తికి ఇవి ఎలా నిర్వచనం అవుతాయి? ఇది భక్తి కాదు కదా, భగవంతునికి దాస్యం చేసి భగవంతునికి శరణాగతి చేసే పద్ధతి ఇది కాదు కదా మేమంటాం. మీరు అనకూడదు. మీకు అది వ్యాపారకంగా అయినా కూడా దాన్ని ఆమోదంగానే ప్రవేశపెట్టాలి. ఎలాగంటావా, ఇక్కడ చూడు, ఏ కారణంగా ఎవరు ఎవరిని ఆశ్రయించరు, ఏదో ఒక కారణం ఉండాలి, తప్పదు. ఇప్పుడు నేను సర్వసంగ పరిత్యాగిని అనగా సన్యాసిని, ఆత్మ సన్యాసిని, మళ్ళీ దండ సన్యాసిని కాదు. నేను ప్రతి వీడియోలో ఇది వాగుతుంటా, అవతల వాళ్ళు పట్టేసుకుంటారు, సన్యాసి అంటావు నీకు దండం లేదు కదే అంటారు డైరెక్ట్. శ్రీ విద్యలో ఇది ఒక తంతు, ఇది ఒక ట్రిక్ ఉంటుంది శ్రీ విద్యలో. ఆత్మ సన్యాస యోగం అనేది డిఫరెంట్. అది చాలా మందికి తెలియక ఇదెట్లుంటది అని మళ్ళీ క్వశ్చన్ మార్క్ చేస్తారు. తెలుసుకోవాలంటే నాతోనికి రారు, నేను చెప్తా. నేను సర్వసంగ పరిత్యాగిని, ఎవరికన్నా ఫ్రీగా నేను రెమెడీస్ ఇవ్వచ్చు, ఫ్రీగా బ్లెస్సింగ్ చేయొచ్చు, హీలింగ్ చేయొచ్చు, శక్తిపాతం చేయొచ్చు, మంత్రాలు ఇవ్వచ్చు. నాకు ఏ సుఖం లేదు కదా. కొంతమంది సిద్ధాంతులు భార్య పిల్లలు ఉండి అందరుండి నిరంతరము శాస్త్రాలను చదువుతూ తగు జ్ఞానాన్ని తీసుకొని ఎవరికి ఏం పెట్టాలి, ఏమి ఇయ్యాలి, ఏం చెప్పాలనే అన్వేషణలు ఉండే వాళ్లకు తప్పకుండా వాళ్ళ శ్రమకు తగినటువంటి రుజుముని ఇచ్చే వాళ్ళ చేత మనం రెమెడీస్ తీసుకోవాలి. మీ కొరకు వాళ్ళు శాస్త్రం మీద ఆధారపడి ఉంటారండి, మళ్ళీ వాళ్ళ కుటుంబం ఎలా గడవాలి చెప్పండి? ఇది ఆమోదమైందే. శాస్త్రానికి తగు తగినటువంటి ధర్మాన్ని నువ్వు ఇచ్చే ఆ శాస్త్రం యొక్క జ్ఞానాన్ని రెమెడీస్ నువ్వు తీసుకొని ఇంటికి వస్తే అది కూడా నీకు ఫలిస్తుంది. తేరగ్గా వచ్చింది కానీ తీసుకొని వస్తే అది పనిచేయదు.
ఇప్పుడు పీఠాలు పెట్టి వ్యాపారం చేయట్లేదు అంటారు?
అటువంటి వాళ్ళను మా నీవు అడగొద్దు, నన్ను అడగొద్దు, కానీ గవర్నమెంట్ పట్టుకోవాలి. ఇండోన్మెంట్ వ్యవస్థను నిలబెట్టి దేవాలయాల దగ్గర గల్లలు తీసుకెళ్ళి, అంటే డబ్బులు తీసుకెళ్ళి ప్రభుత్వాలకు ఇచ్చేస్తున్నటువంటి గవర్నమెంట్ ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే కలుషితమైన జ్ఞానాన్ని ధారపోస్తున్నారో వాళ్ళని కూడా పట్టుకొని జైల్లో పడేయలే. ఇది గవర్నమెంట్ బాధ్యత. నీవు నేను మాట్లాడుకుంటే ఏం జరగదు, ఉప్పు రాదు, పప్పు రాదు, పుడుకూర కూడా రాదు మార్కెట్లో.
జీవితాన్ని సంస్కరించుకోవాలంటే స్వామి, ఇప్పుడు మంత్రం, స్తోత్రం, పారాయణం, భజన ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మూఢంగా చేస్తుంటారు. నేను రాధా మనోహర్ దాస్ గారితోనూ ఒక ఇంటర్వ్యూ చేశాను గతంలో. చేసినప్పుడు ఆయన అదే గొల్లులో ఒకరు కొంతమంది మహిళలు వచ్చి లలితా స్తోత్రం చేస్తున్నారు. ఆయన మధ్యలో అడిగాను, ఏదైనా ఒక్క నామానికన్నా మీరు అర్థం చెప్తారా అని అడిగారు.
తెలియదు. అంటే మీరు మొత్తం టేప్ రికార్డర్లే కానీ అదేదో చదువుతూ చదువుతూ పోను దాని అంతర్లీనమైన అర్థం తెలుసుకోలేకపోతున్నారు కదా అంటున్నారు. కానీ ఇప్పుడు కేవలం ఇప్పుడు ఉన్నటువంటి కలిమ కలియుగంలో కేవలం ఒక పారాయణ మాత్రమే చేస్తున్నారు, దాని అంతర్ అంతరార్థం ఏదో తెలుసుకుంటలేరు అసలు. Point number one.
ఈ విషయము చూడండి, ప్రతిదానికి అర్థం అంతరార్థం తెలుసుకోవాలంటే స్వామీజీల జీవితమే అయిపోతుంది.
Number two.
మీరు అన్నారు మొదట్లో, మీరు వాస్తవంగా ఇది పీఠమేనా, మీరు పీఠాధిపతియా, ఏ ప్రమాణంతో పీఠం పెట్టారు, నువ్వు ఎలా పీఠాధిపతి అయినావు అని నువ్వు క్లియర్ అడగలే, బెదురుకొని తడబడుతూ అడిగినావు. నువ్వు ఈ విషయంలో నేను యాంకర్గా స్వీకరించాను. నేను యాంకర్కి పక్షపాత బుద్ధి ఉండదు. ఇదన్న మమ ఆయన శూన్యస్థితిలో ఉండే ప్రశ్నలు సంధించాలి, అక్షయ తూర్ణీలంలాగా. నేను చాలా ఇష్టపడుతుందాన్ని నిజం. ఒక ఆశ్రమాధిపతి, ఒక పీఠాధిపతి సంపూర్ణ పట్టాభిషిక్తుడే యోగ పట్టా తీసుకోవాలంటే కంపల్సరీ కొన్ని శాస్త్రాల లోపల ఆయనకు ప్రావీణ్యత రావాలి. అర్థమవుతుందా? అన్ని శాస్త్రాలు ఆయన చదివే వరకు సగం శరీరం అయిపోతుంది. ఇంకా ముసల్తనానికి ఏం ఆశ్రమం నడుపుతాడు చెప్పు, ఏం నడుపుతాడు? మళ్ళీ ఒక ఉత్తరాధికారి నియమించుకోవాలి. ఇక్కడ స్వామీజీలు సర్వసంగ పరిత్యాగులైన వాళ్ళకే సంపూర్ణమైన విశ్లేషణ రానప్పుడు పొద్దున్న లేసే పొద్దు ముకితే డబ్బు, పిల్లలు, సంసారం, మొగుడు, జాబులు ఏమి పుణ్యం వద్ద వాళ్లకు? లలితా సహస్రనామాలు ఏముంది? కనీస పారాయణతో కూడా వాళ్లకు పుణ్యం వచ్చును అని ఉన్నది. ఏ వంకతో పారాయణం చేసినా అమ్మ అనుగ్రహిస్తుంది అని ఉన్నది భాష్యంలో. మరి అర్థం తెలుసుకొని చదవాలని ఏం రూల్ ఉన్నదని నాకు అర్థం కాదు.
రాధామనోహర్ దాస్ గారు అట్లే చెప్పారు.
వాళ్ళన్న కోణం అందరికి వర్తించదు. విఘ్నులకు, ఎవరైతే గొప్ప వాళ్ళని చెప్పుకుంటున్నారు కదా వాళ్ళకు వర్తిస్తుంది, సామాన్యులకు అక్కర్లేదండి. నేను చెప్తాను, ఒక అవిటివాడు అంగవైకల్యంతో ఉన్నవాడు కాశీ వెళ్ళలేడు, గంగలో స్నానం చేయలేడు. వెళ్ళి వచ్చిన వాడు గంగా తీర్థం తెచ్చి ఆయనను పావనం చేయవచ్చును. ఆల్టర్నేట్ ఒకటి ఉన్నది కదా. సంపూర్ణమైన విశ్లేషణాత్మకంగా లలితా సహస్రనామ పారాయణం చేసి ముక్తిని పొందుట తథ్యమే, అది అందరికీ కాదు. సామాన్యులు చదివి చదవకపోయినా విని, వినకపోయినా చదివించి, చదివించకపోయినా కనీసము దాన్ని ఆస్వాదించిన పుణ్యమే. ఇన్ని శాఖలు ఉన్నది, అందరూ చదవచ్చు.
మరి
ఇట్లా లేనిపోయిన ఆంక్షలు పెడితే ఉన్నదాన్ని కూడా దూరం పెట్టేస్తారు.
గురుగారు, ప్రస్తుతం కలియుగంలో ఉన్నాం కాబట్టి దేవుడికి చేరువ కావాలంటే చిన్నగా ఏదైనా స్తోత్రం కానీ పారాయణం కానీ చేయడం వల్ల లభిస్తుంది అంటారు.
ఈ కలియుగ యొక్క ధర్మాన్ని బట్టి, కలియుగం యొక్క ప్రామాణికతను అనుసరించి చూస్తే హరినామ సంకీర్తన సర్వశ్రేష్టం.